సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు.
రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. Ramakatha Rasa Vahini ద్వితీయ భాగము పుస్తక పఠన కార్యక్రమానికి మీకు స్వాగతం. గడచిన భాగంలో శ్రీరామ పట్టాభిషేకము అను పదునాలుగవ అధ్యాయంలో వశిష్ఠుని ఆదేశం మేరకు మంత్రి సుమంతుడు ఆనందముతో శ్రీరామ పట్టాభిషేకమునకు ఏర్పాట్లు గావించడం, ఎంతో వైభవోపేతంగా దేవతలు హర్షించేలా ఆ పట్టాభిషేక మహోత్సవం జరగడం, సీతామాత హనుమంతునికి ఇచ్చిన ముత్యాల హారాన్ని పరీక్షించి రామనామం లేని వస్తువు తనకు అక్కర్లేదని విన్నవించడం, తద్వారా రోమ రోమమున రామనామాన్ని నింపుకున్న హనుమంతునికి శ్రీరామచంద్రమూర్తి తనను తాను అర్పించుకోవడం, వానర యోధులు విభీషణాది ప్రముఖులు రాముని చెంత కొంతకాలాన్ని ఆనందంగా గడిపిన తరువాత రాముని అనుగ్రహ ఆదేశాలతో వారి వారి ప్రాంతాలకు తిరిగి వెళ్లటం, ఒక దినము శ్రీరాముడు సోదరులతో ప్రియుడగు హనుమంతునితో ఉద్యానవనమునకు వెళ్లడం, అక్కడ శ్రీరాముడు వారికి వేద పురాణాలలోని విషయాలను వివరించడం వంటి ఘట్టాలను విన్నారు. ఇప్పుడు మీరు అదే అధ్యాయంలో శ్రీరాముడు దుర్జనుల లక్షణాలను వివరించడం మొదలు తరువాయి కథను వింటారు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఇక దుర్జనుల లక్షణాలను చెప్పెదను వినుము. వారెల సాంగత్యమును అన్ని విధములా విడిచిపెట్టవలెను. వారెల సహవాసము వలన దుఃఖము ప్రాప్తించును. పరుల సంపదలను చూచి వారి హృదయములెప్పుడునూ పరితపించును. పరదూషణ విని వారు సంపద వచ్చినట్లు తలంచి సంతసించుదురు. అరిషడ్వర్గములు వారిని ఆశ్రయించియుండును. ఆశ్రితులు చెప్పినట్లు వారు సంచరింతురు. వారికి దయా దాక్షిణ్యములు శూన్యము. కుటిలులు కారణము లేకయే పరులతో కలహింతురు. ఉపకారము చేసిన వారితో సహా వారు విరోధించెదరు. వారి మాటలు, వారి కార్యములు, వారి బోధనములు ఇచ్చి పుచ్చుకొనుటయు సర్వము అసత్యములు. వారి హృదయములు కఠోరములు. నెమలి పైకి చూచుటకు చక్కగా నుండును, దాని కేక వినసొంపుగా నుండును. అయినా అది పాములను భక్షించును కదా. అటులనే దుర్జనులని తెలిసికొనుము. పరహింసా పరాయణులు, పరదారాసక్తులు, పరనిందారతులు, పాపకర్ములు, పాపాత్ములు, మనుజాధములు. వారికి యముని భయము లేదు. ఇతరులు అభివృద్ధి నొందుట చూచి విని పసివట్టినట్లు వారు తలనొప్పిచే బాధపడుచుందురు. ఇతరుల విపత్తుల జూచి వారు సంతసింతురు. పరుల కష్టములను చూచి దేశమునకు రాజైనట్లు వారు సంతోషింతురు. వారలకు స్వార్థము తప్ప పరోపకారమన్నది స్వప్నమందైనను ఉండదు. వారి హృదయము కామ క్రోధాదులకు పుట్టినిల్లు. వారికి తల్లిదండ్రులని, గురువులని, పెద్దలని లక్ష్యము లేదు. సత్పురుషులన్నను భగవంతుడన్నను వారలకు తలనొప్పి వచ్చును.
వారు మందమతులు, అవగుణాధాములు, కామాంధులు. వీరిని అధికముగా కలియుగములో చూడవచ్చును. ఓ తమ్ముడా, పరోపకారము కంటే ధర్మము మరొకటి లేదు. పరహింసల కంటే అధికమగు పాపము లేదు. ఇదియే వేద పురాణముల సారము. ఇదియే సత్పురుషుల మతము. మనుజులై పుట్టి పరహింస చేయువారు నీచ యోనులయందు పుట్టి వచ్చుచుందురు. మనుజులు అజ్ఞానాంధకారమునబడి అనేక పాపములను చేయుచుందురు. ఇట్టి వారికి నేను ప్రారబ్ధ కర్మ స్వరూపుడనై కాలాంతరమున ప్రత్యక్షమగుచుందును. అట్టి వారిని సంసారములో పడత్రోసి వారిని శుభ అశుభ కర్మలననుభవింపచేయుదును. ఓ భరత, దేవతలును మునులును మహాత్ములను శుభాశుభములనిచ్చునట్టి కర్మలను విడిచిపెట్టి సదా వారు నన్ను భక్తితో భజించెదరు. వారు నిష్కామముగా కర్మలనాచరించెదరు. కామ్య తపస్సులను కామ్య కర్మలను చేసిన ఎడల వాటి శుభాశుభ ఫలితములను అనుభవించుటకు దేహమును ధరించ జీవులు సంసారములోనికి రావలెను. ఏ కర్మలు చేసినను వాటి ఫలమునపేక్షింపక వాటి నొనరించిన ఎడల మనుజునకు జ్ఞానము కలుగును. భక్తి ప్రపత్తులు అభివృద్ధిగాంచును. వాటి మూలమున వాడు ముక్తిని సామీప్యమున అనుభవించును. ఈ విధముగా సజ్జన దుర్జన లక్షణములను నీకు విశదపరచితిని. ఈ లక్షణములను తెలుసుకొనినవాడు సంసార సాగరములో బడి మునిగియుండడు. తమ్ముడా, అనేక విధములగు సుగుణ దుర్గుణములన్నీయు మాయా సంకల్పితములని తెలిసికొనుము. ఈ రెండు గుణములను లక్ష్యము చేయనివాడు సజ్జనుడు, మహాత్ముడు. అతనే ఆత్మస్వరూపుడు. ఈ గుణముల రెండింటికి వశుడగువాడు మూర్ఖుడు. అదియే అజ్ఞానమని ఈ ప్రకారము రాముడు తమ్ములకు వివరించెను. శ్రీరాముని ఉపదేశములు వారు విని స్వాస్థ్యము పొందిరి. వారి హృదయములు ప్రేమతో ఉప్పొంగెను. మాటి మాటికి వారు రామునకు శిరస్సులు వంచి నమస్కరించిరి. అందరికంటే అధికముగా హనుమంతుడు బ్రహ్మానందముందెను. అనంతరము తమ్ములతో కూడి హనుమంతునితో సహా శ్రీరాముడు రాజమందిరమునకు పోయెను. ఈ విధముగా శ్రీరాముని దినచర్య నడచుచుండెను. మరొక దినమున పురజనులకు గురు బ్రాహ్మణులకు వర్తమానము పంపెను. వారలందరూ కొలువు కూటములో సమావేశమైరి. వారు సుఖాసనములనధిష్ఠించిరి. వారిని చూచి శ్రీవారి విధముగా ప్రసంగించిరి. ఓ పురజనులారా, ఓ గురు బ్రాహ్మణులారా, నమస్కారము. నా మాటలను శాంతముతో శాంతముగా వినుడు.
స్వార్థపరుడనై దురభిమానముతో ప్రసంగించుట కాదు. నేను మీ రాజునని చెప్పుటయూ కాదు. మిమ్ముల చెడు మార్గముల సంచరింపుడని బోధించుటయూ కాదు. నా మాటలు మంచివని మీకు తోచిన ఎడల ఆ ప్రకారము సంచరింపుడు. నా మాటలు విని ఈ ప్రకారము నడుచుకునువాడే నా స్నేహితుడు, వాడే నా తమ్ముడు. నేనొక తప్పు మాట చెప్పినను మీరు వెనుదీయక నా తప్పును నాకు చూపుడు. అన్ని జన్మల కంటే నరజన్మము దుర్లభము అని వేద పురాణములను మహనీయులను చెప్పిరి, చెప్పుచున్నారు. ఎంతో పుణ్యము చేసియుండిన కాని నరుడై పుట్టడు. అది దేవతలకు సహితము దుర్లభము. నరజన్మము మోక్షమునకు ద్వారము, సకల సాధనములకు రాజమార్గము. తమ్ములారా, ఈ శరీరము విషయ భోగములను అనుభవించుటకు కాదు, సర్వభోగములను అనుభవించుటకు కాదు. ఇవి అన్నియు క్షణభంగురములు. వీని మూలమున జనుడు మరల సంసారములోనికి వచ్చును. అందుచేత ఈ భోగములన్నీయును దుఃఖములకు కారణములు. ఈ విషయ భోగములందాసక్తి కలవాడు మూర్ఖుడు. విషయములు విషము వంటివి. అమృతమును విడిచి విషమును గోరుట తగునా? అటుల విషమును గోరువాడు మంచివాడు కాడు. చింతామణిని విడిచి గాజు పెంకును అభిలషించినట్లుండును. నర శరీరమును ధరించి మానవుడు సంసార సాగరమును దాటలేకపోయిన ఎడల వాని వంటి దౌర్భాగ్యుడును మందమతియూ లేడు. వాని వంటి ఆత్మఘాతకుడు ఉండడు. అందుచే మనుజులై పుట్టినవారు సర్వులయందు దైవము ఆత్మస్వరూపుడై ఉన్నాడన్న సత్యమును గ్రహించి జనసేవ చేయుచు అదియే దైవసేవగా భావించి దైవాజ్ఞలను శిరసా వహించి దైవార్పిత భావముతో సర్వకర్మలు గావింతురు, ఆచరింతురు. ప్రజలారా, ఇహపరలోక సుఖములననుభవింపగోరువారు నా మాటలను లక్ష్యములో నిడుకొని వానిని మరువక సంచరించుచుందురు. అన్ని మార్గముల కంటే సంసారమును దాటుటకు భక్తి మార్గమే సులభము, మనోహరమైనది. సంసారమును దాటుటకు జ్ఞానమార్గము కష్టము. ఆ మార్గమున అనేక విఘ్నములు కలుగును. మనోనిగ్రహము దుర్లభము. జ్ఞానమార్గమున నడిచిన వానికి భక్తి లేని ఎడల నాకు ప్రియుడు కాడు. భక్తి వంటిది మరొకటి లేదు. దానికి స్వతంత్రము కలదు. దాని వలన సకల సుఖములు కలుగును. సత్సాంగత్యము లేని ఎడల భక్తి కలుగదు. ఓ జనులారా, మీకు మరొక రహస్యమును చెప్పుచున్నాను, వినుడు. శివకేశవుల కేవిధమగు భేదములు లేవు. భగవంతుడు ఒక్కడే.
అని విశ్వసింపుడు. రూపనామములు వేరుగాని దివ్యాత్మ ఒక్కటే, అది అందరియందునూ సమముగానే యున్నది అనిన రాముని అమృతోపమానమగు వచనములను విని పురజనులు శ్రీరామచంద్రునకు శిరస్సులు వంచుకొని నమస్కరించిరి. ఓ స్వామి, ప్రాణముల కంటే నీమీదనే ఆశమెండు. నీ మూలమున మా శరీరములు దృఢముగా నుండెను, మా గృహములలో నిత్య మంగళములు జరుగుచుండెను. ఇది అంతయు నీ ప్రభావమే. అన్ని విధముల మా దుఃఖముల పోగొట్టి మమ్ముల దరిజేర్పించితివి. ఓ మహారాజా, నీవు తప్ప మాకు నీవలే బోధించువారెవరు? మా తల్లిదండ్రులు స్వార్థపరులే కాని మరొకరు కారు. మా వలన నీకు ప్రయోజనము లేదు. పరలోకమునకు పోదగినట్లు మమ్ములకు శిక్షనిచ్చితివి, అదియే మాకు జాలును. ఓ రాక్షసాంతక, నీవును నీ సేవకులు లోకమునకు ఉపకారులు. స్వప్నమందైనను ఇట్టి మిత్రుని, ప్రభువుని, తల్లిని తండ్రిని చూడలేము అని ప్రజలు వేయి విధముల విన్నవించిరి. వారి విన్నపములు విని శ్రీరాముడు ప్రసన్నుడయ్యెను. శ్రీవారి సెలవు గైకొని ప్రజలు వారి వారి గృహములకు బోయిరి. ప్రజలు నిరంతరము శ్రీవారి ప్రసంగమును స్మరించుచు అయోధ్యలో ప్రతి గృహస్థునకు ఒక్క పువ్వుల తోట కలదు. అతడు దానిని జాగ్రత్తగా కాపాడును. ఎల్లప్పుడూ అచట వసంత ఋతువులో వలె అన్ని కాలములలో ఆ చెట్లు పుష్పించి ఫలించును. సదా భ్రమరములు ఝుంకారము చేయుచుండును. మంద సుగంధ శీతల వాయువులు వీచుచుండును. అనేక విధములగు పక్షులను బాలురు పెంచిరి. అవి చక్కని ధ్వనులు చేయుచుండును. రాముని రాజ్యకాలములో వివిధ పురజనుల సిరి సంపదలను సహస్ర శేషులైనను వర్ణింపలేరు. అంత ధర్మముగా రాముడు రాజ్యమును పాలించెను. శ్రీరాముడు అనేక అశ్వమేధ యాగములనొనరించెను. కోట్ల కొలది బ్రాహ్మణులకు దానములనిచ్చి వారిని తృప్తి పొందించెను. వేదమార్గ ప్రవర్తనుడును ధర్మరక్షకుడు గుణాతీతుడునగు శ్రీరాముడును సకల గుణ సంపన్నురాలగు సీతాదేవియు ధర్మ మార్గమునవలంబించి మెలగుచుండిరి. తాపత్రయములు రాముని కాలములో నశించెను. జనులు పరస్పరానురాగము కలవారైయుండిరి. వేదములలో చెప్పబడిన ప్రకారము వారి వారి కులధర్మములననుసరించి ప్రవర్తించిరి. తపములు, దానములు, యజ్ఞములు, జ్ఞానమును ఈ నాలుగు ధర్మములు యథావిధిగా లోకములో జరుగుచుండెను. స్వప్నమందైనను ప్రజలు పాపచింతలు చేసెడివారు కారు.
స్త్రీ పురుషులు, వృద్ధులు, బాలురు సర్వులు శ్రీరామచింతను నిరంతరము చేయుచుండెడివారు. ఏ విధమగు పీడలును కానరావు. దరిద్రులను, దుఃఖితులను, దీనులను, మూర్ఖులను, కురూపులను ఇట్టి మనుజులు రాముని కాలమున కానరాలేదు. అందరునూ సర్వలక్షణ సంపన్నులు. ఒకరికి డాంబికము లేదు, మరొకరికి అసూయ లేదు. అందరూ ఆత్మజ్ఞానులు, ధర్మరతులు, దయా దాక్షిణ్యములు కలవారే. ఒకరి సుగుణములను మరొకరు మెచ్చుకొనుచుండిరే కాని అసూయకు చోటిచ్చెడివారు కారు, లేదా అహంకారమునకు తావిచ్చెడివారు కారు. సప్త ద్వీపములతో కూడిన భూమండలము యావత్తును సముద్రము వరకును రాముని ఏక ఛత్రాధిపత్యము క్రింద నుండెను. ఈ సామ్రాజ్యమునకు శ్రీరాముడే స్వరాట్టు. రామరాజ్యములో సామదానములు పూర్ణించియుండెను. భేదదండనములు కానరావు. దండము యతీశ్వరుల చేతిలో మాత్రమే కనబడును. దము రాగములోనూ నృత్యములోనూ కనిపించును. నిగ్రహము ఆత్మ నిగ్రహములో కనిపించును. శత్రువులే లేని సమయమున వారిని నిగ్రహించుట ఎట్లు? నిరుపమానమగు వాపీకూప తటాకములు అనేకములు ఆ నగరమున కలవు. దాని నిర్మల జలములేమి, వాని చక్కని రూపులేమి, వాని సొగసు చూచి మునులు ఋషులు ఆనందించెడివారు, సిగ్గుపడెడివారు. నానా రంగులు కల కమలములు ఆ సరోవరములో వికసించియుండెను. దాని యొడ్డుల అనేక పక్షులు ధ్వనులు చేయుచుండెడివి. శుకపిక పరావతములు మధుర స్వరముతో గానము చేయుచుండెడివి. ఆ నగరము స్వర్గమున కంటే అధికముగా నుండుటచే అందరూ దానిని చూచి భ్రమించిరి. ఒక దినమున సకల సుఖదాయుడగు శ్రీరాముని దర్శించుటకు వశిష్ఠుడు రాజమందిరమునకు వచ్చెను. అర్ఘ్యపాద్యములనిచ్చి శ్రీరాముడతనిని సత్కరించెను. ఆ మునిరాజు చేతులు జోడించి, హే కృపాసింధు, నా మనవి ఒకటి కలదు. మీ లీలా మానుష చర్యలు కన్నులారా కాంచుచుంటిని. నా మనసున గొప్ప సందేహము పుట్టెను. నీ ప్రభావము అపారము, వేదములకు సహితము నీ సంగతి బాగుగా తెలియదు. ఓ స్వామి, నేను నిన్నెటుల వర్ణించగలను? పురోహిత కర్మ నీచమైనది.
వేద పురాణ శాస్త్రములు పురోహిత వృత్తిని దూషించుచున్నవి. యజమానిని శుభాశుభ కర్మలలో సగము పురోహితుని వంతుకు వచ్చును కనుక అది ద్రోహము. మొదట ఈ పురోహిత కర్మ స్వీకరించుటకు నేను సమాధానపడలేదు. అప్పుడు బ్రహ్మ నన్ను చూచి, నాయనా, నీకు రాబోవు సంగతి తెలియదు, తప్పక నీవా పనిని చేయుము. అందువలన మున్ముందు నీకు లాభము కలుగును. పరబ్రహ్మము రఘుకులమునందవతరించును అని నొక్కి చెప్పి నన్నా పనికి మెడలు వంచెను. అందుచేత దానికి నేనొడంబడితిని. ఏ సత్పదార్థమును వానిని చేయకయే సులభముగా బొందగలిగితిని. ఈ సత్కర్మలకు పరమార్థమే లక్ష్యము. ఇంతకంటే మంచి మార్గమును నేననుసరింతును. ఓ దేవదేవా, జపములు, తపములు, యజ్ఞములు, నియమాలు, వ్రతములు ఇవి అన్నియు వేద విదిత కర్మలు. జ్ఞానము, భూతదయ, దమము, శిష్టాచార ప్రవర్తన వీటి వలననే నీ సన్నిధి లభించును. ఓ నాథ, నేనొక వరము గోరుకొందును. తమరు కటాక్షించి దయచేయుడు. ఎన్ని జన్మలెత్తినను నీ పాదార విందములయందు భక్తి తక్కువ కాకుండా నుండుగాక అని వశిష్ఠుడు శ్రీవారిని ప్రార్థించెను. పిమ్మట రాముని ఆజ్ఞను గైకొని వశిష్ఠుడు స్వగృహమునకు బోయెను. పరమ పవిత్రమైన శ్రీరాముని మనోహరమగు చరిత్రను ప్రజలు గానము చేయుచుండిరి. వ్రతములు యాగములు చేసినను, జ్ఞాన వైరాగ్యములు కలిగియుండినను ప్రేమలేని ఎడల రాముని దర్శనము దొరకదు. జ్ఞాని, తపస్వి, శూరుడు, కవి, పండితుడు, సకల గుణరాశి వీరిలోనెవరిని లోభము బాధించలేదు. ధనమదముచే నెవరు తప్పు మార్గములు తొక్కలేదు. అధికార బలముచే నెవడు చెవిటివాడు కాలేదు. యవ్వన జ్వరముచే బాధపడని వాడేడి? మమకారముచే కీర్తి బోగొట్టుకొనని వాడేడి? మత్సరమను మచ్చలేని వాడేడి? శోకమను నట్టి వాయువుచే కంపమునొందని వాడేడి? చింతయను నట్టి సర్పముచే కరువబడని వాడేడి? అతను శ్రీరాముడే. వేనికి కట్టుబడక అన్నింటికీ మించి అతీతుడై ఆత్మస్వరూపుడై నిలిచినవాడు భగవంతుడొక్కడే. ఈ లోకములో మాయ యొక్క ప్రచండ సైన్యములు తిరుగుచుండును. కామాదులు యోధులగు భటులు, దంభము పాషండము మొదలగునవి సేనాపతులు.
ఆ మాయ రఘునాథుని దాసి, ఆమె మిథ్య అయినను రఘునాథుని కటాక్షము లేని ఎడల దాని బంధములు వీడవు. తజ్జాయమైన కటాక్షమే దానిని వీడగొట్టును. ఏ మాయ చరాచర జంతుజాలము నాడించుచున్నదో, ఏ మాయ యొక్క ప్రభావమును గుర్తెరిగిన వారు లేరో, అట్టి మాయ యొక్క నటివలే దాని అనుచరులైన కామాదులతో కూడి భగవంతుని భ్రూవిలాసముననుసరించి నాట్యము చేయును. శ్రీ రఘురాముడు సచ్చిదానందమూర్తి, ఘనశ్యాముడు, పుట్టుక లేనివాడు. అట్టి పరమాత్మయందు మాయ లేశమైనను యుండదు. అయోధ్యా నగరములో నిత్యోత్సవములును నూతన వినోదములును జరుగుచుండెను. అనుదినము శ్రీరాముడు దానముల కింద ధనమును వినియోగించును. ఒకరినొకరు నిందించుకొనకూడదు, దుర్భాషలాడరాదు. ప్రతి గృహమునందు దినము వేదపారాయణము పురాణ శ్రవణము జరుగుచుండెను. ఎవరి కులధర్మములననుసరించి వారు సంచరించిరి. కాని పరకులములను తిరస్కరించువారు కాని చిన్నబరచుట కాని రామ పరిపాలనలో ఎక్కడనూ కానరాదు. రామునకు ప్రజలయందు దయానురాగములు పెరిగెను. రాముని కాలములో భక్తి శ్రద్ధలతో భర్తలకు స్త్రీలు శుశ్రూష చేయుట చూచి దేవతా స్త్రీలు సహితము సిగ్గుపడెడివారు. ఆనాటి భర్తలు కూడా వారికి తగిన వారైయుండిరి. భార్యలకు కంటినీరు తెప్పించెడివారు కారు. సతీపతులు ఇరువురు అర్ధదేహములుగా భావించి ఒకరినొకరు అనుసరించి అన్యోన్యానుకూలముగా మెలగెడివారు. అసత్యములు రామకాలమున ఎట్టి సమయమునందైనను ఆడుటకు పూనుకొనెడివారు కారు. తల్లిదండ్రుల ఆజ్ఞలు, గురువుల ఆజ్ఞలు బాలబాలికలు మన్నించిచుండిరి. అందరూ దేవేంద్ర భోగములననుభవించిరి. కుబేరునితో సమానముగా ధన ధాన్యములు సమృద్ధిగా నుండెను. శరత్కాల చంద్రబింబమును చూచి చకోరములు సంతసించునటులా అంతఃపుర స్త్రీలు రాముని చూచి ఆనందించెడివారు. శ్రీరాముని దివ్యమంగళ విగ్రహమును కన్నులారా చూచి భరత లక్ష్మణ శత్రుఘ్నుల మనసున కాప్యాయము కలిగెడిది. రాముని ప్రభుత్వములో లోకమంతయు సంపూర్ణ కళలతో నిండియుండెను. పాపమను మాటలేదు. మునీశ్వరులు నిర్భయముగా వనములలో సంచరించుచుండిరి. రాజునకు ప్రజలకు అన్యోన్యానురాగము పెరిగెను. భూమి అంతయు శోభాకరముగా నుండెను.
వనములు కళకళలాడెను. పక్షులు మృగములు స్వాభావిక విరోధమును విడిచి పరస్పర మైత్రితో మెలగెను. రామరాజ్యములో వైరమను మాటలేదు. అందరూ పరమ సఖ్యముగా నుండిరి. ప్రతి వ్యక్తి శ్రీవారి ప్రభావమును వర్ణించుటలో ఎంతయో ఉల్లాసపడుచుండెడివారు. ఒకనాడు హజారములో శ్రీరాముడు తమ్ములతో సింహాసనమునధిష్ఠించియుండెను. ఆ సమయమున ఒక బ్రాహ్మణుడు దుఃఖించుచు రాజసభకు వచ్చెను. అనేక నిష్ఠూర వాక్యములను అతడు పలికెను, మొరపెట్టుకొనెను. అయ్యో, లోకములో సూర్యవంశపు రాజుల కీర్తి ప్రతిష్టలు నేటితో అంతరించెను. శిబి, రఘు, దిలీప, సగర మహారాజుల ప్రతాపమును వారి కీర్తి నెరుంగువారెవరు? వీరి కాలములో ఇట్టి విపరీతములు జరిగియుండెనా? ఎన్నడైనా తండ్రి బ్రతికియుండా కుమారుడు చనిపోవునా? ఇది ఎన్నడైనా కలదా? ఈనాడు ఈ విపరీతముల జూచితిని అని బ్రాహ్మణుడు విలపించెను. అతని దుఃఖమునకు కారణము సర్వాంతర్యామి అయిన రాముడు గమనించి బ్రాహ్మణుని వచనమును విని కొంత విచారించెను. ఏ కారణము చేత అతని కుమారుడు మరణించెనో దానిని తెలుసుకొనుటకు చింతించెను. అది రాజ్య పరిపాలనా విధానములోని దోషము కాదనియును, దుశ్చింత ప్రభావము ఈ విధమగు దుర్మరణమునకు హేతువని తలంచిరి. అట్టి దుశ్చింతలు రానీయక ప్రజలలో చేరనీయకుండుటకు తగిన కట్టుదిట్టములు కావించెను. ఇట్టి చిన్న చిన్న విషయములు కూడా అతి జాగ్రత్తగా గమనించి స్వార్థమును ప్రక్కకు నెట్టి ప్రజాక్షేమమే తన క్షేమముగను, ప్రజలే తన దేహముగను, ప్రజలు రామచంద్రుడే తమ గుండెలుగను భావించిరి. ప్రజా ప్రభువుల యొక్క సన్నిహిత సంబంధము దేహములో గుండెలుగా భావించి జీవించెడివారు, పాలించెడివారు. ప్రజల అభీష్టములకేనాడును విరుద్ధముగా చింతించడు శ్రీరాముడు. ప్రజలు కూడా ప్రభువు యొక్క ఆజ్ఞను స్వప్నమునందైనను జవదాటరు. అట్టి ఆనాటి రామరాజ్యము కొన్ని సంవత్సరములు ప్రశాంతముగా జరిగెను. రాముడు సాక్షాత్ నారాయణుడు. అతని పరిపాలనమే ప్రపంచ శోభ. లోక కళ్యాణమునకు సత్యధర్మములే సరియైన పాలకులు.
ఇంతవరకు మీరు రామకథా రసవాహిని ద్వితీయ భాగము పుస్తక పఠన కార్యక్రమంలో శ్రీరామ పట్టాభిషేకము అను పద్నాలుగవ అధ్యాయంలో మిగిలిన భాగాన్ని విన్నారు. వచ్చే కార్యక్రమంలో సీతా పరిత్యాగము అను పదిహేనవ అధ్యాయాన్ని వింటారు. సాయిరాం.